ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు గణేష్ నగర్లోని శ్రీ ఎల్లాల రాజేశ్వరరెడ్డి శంకరవ్వ పుణ్య దంపతుల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక లలితా సహస్రనామ పారాయణం మాతలు చక్కగా చదువుతుంటే, భజనలు రాగయుక్తంగా ఆలపిస్తుంటే పరిసరాలు ఒక్కసారిగా పండుగ వాతావరణం సంతరించుకున్నాయి. అనంతరం హారతి, అత్యద్భుతంగా ఉయ్యాల సేవ జరిగింది. అనంతరం వేంచేసిన భక్తులకు, మాతలకు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబమ్మనవో, నీ దీవెనలేల అందించవో.
లోని నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవే లలితమ్మా.
చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మా.
చిగురాకులలో పువ్వులలో నా నీవే లలితమ్మా.
పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే లలితమ్మా.
పసిపిల్లలలో వృద్ధులలో నా నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవే లలితమ్మా.
రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే లలితమ్మా.
రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే లలితమ్మా.
గలగల పారే గంగా జలములో నీవే లలితమ్మా.
పారే గంగా జలములో నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవే లలితమ్మా.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మా, సర్వంతర్యామి నీవే లలితమ్మా.
గనగన మ్రోగే ఘంటానాదం నీవే లలితమ్మా.
గనగన మోగే ఘంటానాదం
లలితమ్మ.
డమడమలాడే డమరు ధ్వనిలో నీవే లలితమ్మ.
ఎక్కడ చూసినా నీవే లలితమ్మ, సర్వంతర్యామి నీవే లలితమ్మ.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ
శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన మధుసూదన మదన మోహన మధురై
శివ మృత్యుంజయ భవభయ హర
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
హరి కేశవ గోవింద ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల రామచంద్ర
దగ్గర పెట్టండి. రఘుకుల తిలక రఘురామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర
సీతాపతే శ్రీరామచంద్ర
ఆదిశేష అనంత శయన
విశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
యదుకుల భూషణ యశోదనందన
యదుకుల భూషణ యశోదనందన నందలాల నవనిత చోర నటవరలాల గోపాల
నందలాల నవనీత చోర నటవరలాల గోపాల.
నటవరలాల గోపాల.
దేవి కదలి రావోయమ్మ కాళికాదేవి,
రావోయం కాళీ కదలి రావోయమ్మ కాళికాదేవి.
కదలి రావోయమ్మ కాళికాదేవి.
నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
శివశంకరుని జడలోనున్న గంగమ్మ తల్లి,
శివశంకరుని జడలోనున్న గంగమ్మ తల్లి.
కృష్ణ గోదావరి జీవనదులెల్ల పారే,
కృష్ణ గోదావరి తీర నదులెల్ల పారే.
కృష్ణ గోదావరి జీవనదులెల్ల పారే.
అమ్మ లలితమ్మ
ముగ్గురమ్మలకు మూలపుటమ్మమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమలకు మూల పుటమ్మ తల్లి లలితమ్మ.
శ్రీచక్రధారిణి త్రిపుర సుందరి,
అమ్మ శ్రీచక్రధారిణి అమ్మ త్రిపుర సుందరి.
దుర్గ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మా.
లలితమ్మ
ముగ్గురమ్మలకు మూలపుటమ్మ అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ.
కలలోనైనా ఇలలో అమ్మ
ఆనందరూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనందరూపిణి.
సృష్టి స్థితి లయకారి తల్లి అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవు అమ్మ లలితమ్మ.
శివంగిలం కురుమాహింసే పురుషం జగదాశివేన వచద్వా విరిసా చాదస్మాదాహత శీర్షికా పురుషా సహస్రాక్ష సహస్రమాత్రా చ భూమిగోం పురుషే వేదం సర్వం జలభూతం చ చవాభ్యం మావదామదేశానో జదన్యేనాదిరోహతి యథావాదిశ మహిమాతో జాయస పురుష రాదోష విశ్వభూతాని త్రిపాదశ్యామృతం దివే త్రిపాద పురుషా పారస్య భవత్ పునః తతో రుగం విక్రామసాతనానతనే తతో విరాట.
యుగలీభూత తపనోడుపమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభో
నవ విద్రుమ బింబ శ్రీ నక్కారి రతనచ్చద
శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల
కర్పూర వీటికామోదా సమాకర్ష దిగంతరా
నిజ సల్లాప మాధుర్య వినిర్భ్రస్తత కచ్చపి
మందస్మిత ప్రభాపూరా మజ్జత్ కామేశ మానస
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశ బద్ధ మాంగళ్యా సూత్ర శోభిత కందర
కనకాంగద కేయూరా కమనీయ భుజాన్విత
రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తా ఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని
నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ
లక్ష రోమలతాధారా ధాసమున్నేయ మధ్యమా
స్తనభారధరన్మధ్యా పట్టభ
అరుణారుణ కౌసుంభా వస్త్రభాస్వత్కటీతటీ
రత్నకింకిని కారమ్యా రశనాదామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత
మాణిక్యమకుటాకారా జానుద్వయ విరాజిత
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా
గూఢగుల్పా కూర్మ పృష్ఠా జయిష్ణు ప్రపదాన్విత
నఖదీదితి సంఛన్నా నమజ్జనతమో గుణా
పదద్వయ ప్రభాజాలా పరాకృత సరోరుహ
సింజానమారూఢా సింధూర వ్రజ సేవిత
అశ్వారూఢాధిష్ఠితా స్వా కోటి కోటి వృత
జగన్నాథ చక్రరాజనికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి
చిన్మయీ పరమానంద విజ్ఞానగణ రూపిణి
ధ్యాన ధాతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత
విశ్వకరుణారస సాగర
కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియా
వరదా వామనయన వారుణీ విలాసిని
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని
క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయా విమలా వంద్యా వందారు జనవత్సల
వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసి
ప్రత్యక్షతి రూపా పశ్యంతి పరదేవత
మధ్యమా వైఖరి రూపా భక్త మానస హంసికా
కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామ పూజిత రక్తవర్ణ మాంసనిష్ట గుణాన్న ప్రీత మానస
సమస్త భక్త సుఖదా వర్ణా షడానన
మజ్జా సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్విత
హరిద్రాణైకరసికా హాకిని రూపధారిణి
సహ విద్యా వియదాది జగత్ప్రసో
సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి
అగ్రగణ్యా చింత్య రూపా కలికల్మషనాశిని
కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత
తాంబూలపూరితముఖి దాడిమి
మృగాక్షి మోహిని ముఖ్యా మురాణి మిత్రరూపిణి
నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి
మైత్రాదివాసనాల మాద్వీపానాల సామత్త మాతృకావర్ణ రూపిణి
రూపిణి మహాకైలాస నిలయ మృణాళ మృదుదోర్లత సేవిత
శ్రీ షోడసాక్షరి విద్యా త్రికూటా కామకోటికా
కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత
శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్రధనుప్రభా
హృదయస్థ రవి ప్రఖ్యా త్రికోణాంతర దీపికా
దాక్షాయణి దైత్యహం
దరహాసోజ్వలన్ముఖి
గురుమూర్తి గురునిధి గోమాతా గుహ జన్మభుః
దేవేశీ దండనీతిస్థ దహరాకాశరూపిణి
ప్రతిపన్ముఖ్య రాకాంతా తిథి మండల పూజిత
స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి
జ్ఞానగమ్యా పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ
సర్వ వేదాంత సంవేద్య శరహిత విద్యాత్రి వేద్య వర్జిత
యోగిని యోగదా యోగ్యా యోగానందా యుగంధరా
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి రాజదాయిని రాజవల్లభ దేశకా పండిత
రూపిణి యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి
ధర్మాధారా ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధిని.
విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి.
విశ్వగ్రాస విద్రుమావా వైష్ణవి విష్ణు రూపిణి. మాత్రాణి పదపాదాక్షరమేవ చ న్యూనం సంపూర్ణతాం యాంతు దేవదేవీ నమో.
నీదేలే విఘ్నేశ్వర, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
పార్వతీ నందన లంబోదర, పావన రూప విఘ్నేశ్వర.
పార్వతి నందన లంబోదర, పావన రూప విఘ్నేశ్వర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొచ్చ గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర,
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొత్స గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
నీకన్నా మాకింకా ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము.
నీకన్నా మాకింక ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము.
కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసము, మా హృదయ హారతి నీకిత్తుము.
కుడుములు ఉండ్రాలు నీ కోసము, మా హృదయ హారతి నీకిద్దుము.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర,
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర,
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొత్స గణపయ్య దీవించరా.
స్వామి తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ బొత్స గణపయ్య దీవించరా.
ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఓ లక్ష్మీ గణపయ్య దీవించరా.
ఓ లక్ష్మీ ఓ లక్ష్మీ గణపయ్య దీవించరా.
విఘ్నేశ్వర భగవానికి.
తీరదు నా తపన ఆగదు,
తనివి తీరదు నా తపన ఆగదు,
తనివి తీరదు నా తపన ఆగదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు,
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు,
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు.
మా నిన్ను చూసేదాకా మనసు నిలవదు.
శరణు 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 శరణమంటినమ్మా,
శరణు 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 శరణమంటినమ్మా,
నీ దివ్య చరణాలే శరణమంటినమ్మా,
నీ దివ్య చరణాలే శరణమంటినమ్మా.
తనివి తీరదు నా తపన ఆగదు,
తీరదు నా తపన ఆగదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు.
అమ్మల గన్నమ్మవై ఆదిశక్తి రూపమై,
అమ్మలగన్నమ్మవై ఆదిశక్తి రూపమై,
శరణం పలికే వారి కొంగు బంగారమై,
పలికే వారి కొంగు బంగారమై,
కోర్కెలు తీర్చే మాతా కొండపైన ఉన్నావా,
కోర్కెలు తీర్చే మాతా కొండలపై ఉన్నావా, మాతా కొండలపై ఉన్నావా, కోర్కెలు తీర్చే మాతా కొండలపై ఉన్నావా.
కోర్కెలు తీర్చే మాతా కొండపైన ఉన్నావా, కొండంత దేవివని.
చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీదళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తీరమందు రాసలీలలాడగా రాధమ్మను నేను కానురా కన్నయ్య, అంత ప్రేమ నాకు లేదురా.
తులసీదళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
ముందస్తుగా అందరికీ శ్రీకృష్ణ
పదదోలు లేరా శ్రీగంధము,
శ్రీ సాయి నామమే కైవల్యము,
శ్రీ సాయి నామమే కైవల్యము. గోపాలు కాపాలు మాకేలరా, చల్లని నీ చూపు అది చాలురా.
గోవింద గోపాల.
మనుషుల చేసి మహిలోన వేసి మాయలో పడతోసినావు.
మనసుల చేసి మహిలోన వేసి మాయలో పడవేసినావు.
లక్ష్మివి నీవమ్మ, మా ఇష్టలక్ష్మివి నీవమ్మ.
అష్టలక్ష్మివి నీవమ్మ, మా ఇష్టలక్ష్మివి నీవమ్మ.
అష్టలక్ష్మివి నీవమ్మ, మా ఇష్టలక్ష్మివి నీవమ్మ.
అష్టలక్ష్మివి నీవమ్మ, మా ఇష్టలక్ష్మివి నీవమ్మ.
శ్రీలక్ష్మివమ్మ, సౌభాగ్యలక్ష్మి మాయమ్మ.
శ్రీలక్ష్మివి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మి మాయమ్మ.
శ్రీలక్ష్మివి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మి మాయమ్మ.
శ్రీలక్ష్మి
అమ్మా, దీవించని ఊరావమ్మ.
అమ్మా అమ్మా దీవించని ఊరావమ్మ.
అమ్మా, కరుణించని ఊరావమ్మ.
ఒక్కసారి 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 రావా
ఒకసారి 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 రావా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండిపోవా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండిపోవా శ్రీ వెంకటరమణ. కనులారా కలలోన కనిపించి పోవా శ్రీ వెంకటరమణ.
అరుదైన చక్రాన్ని చేతబట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు.
అరుదైన నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ వేద పారాయణ.
దాతగా ఉన్నారు. ఆలయంలో నిర్వహించే అన్ని కార్యక్రమాలకు దాతగా ముందుండే అధ్యక్షుల వారికి అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని ఆలయ సేవా సమితి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు. వారు అమ్మవారి సన్నిధికి రాగలరు. అలాగే వారిని సన్మానించడానికి ఆలయ కార్యవర్గ సభ్యులు ఎవరు అందుబాటులో ఉంటే వారందరూ కూడా అమ్మవారి సన్నిధికి రాగలరండి.
మా అందరికి మార్గదర్శకం చేస్తున్నటువంటి వారికి ఇప్పుడు ఇచ్చిన మెమెంటోలో ఒక నాలుగు వాక్యాలు రాయడం జరిగిందండి. అది చెప్తాను మీ అందరికీ.
అద్భుతమైన మరియు వినూత్నమైన రీతిలో నిర్వహిస్తూ ఈ సంవత్సరంలో కూడా మూడవ వారం ఈ రోజుకు విజయవంతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం నిర్వహించుకున్న ఇంటి యజమానులు మరియు గతం నిర్వహించుకున్న వారు కూడా ఆనందంతో వారి మనోభావాలను వ్యక్తపరుస్తూ ఆలయ అధ్యక్ష కార్యవర్గంకు ఆనందాన్ని, సంతోషాన్ని తెలియజేయడంతో పాటు వారి కోరికలు తీరినవని వచ్చే సంవత్సరానికి కూడా పారాయణం చేసుకోవడానికి అవకాశం ఇవ్వని కోరడమైనది. దానికి గాను వారందరికీ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు చేయడం జరుగుతుంది. ప్రారంభం నుండి ఈ రోజు వరకు పారాయణం నిర్వహించుకున్న ఇంటి యజమానుల నుండి ఆలయము ఒక్క రూపాయి రుసుము కూడా తీసుకు పూర్తి ఆధ్యాత్మిక సేవాభావంతో మరియు హిందూ ధర్మ పరిరక్షణగా తమ వంతు కర్తవ్యంగా నిర్వహిస్తున్నాము. మనము ఒక ఆలయంకు వెళ్ళినప్పుడు ఒక హారతి, అర్చన లేదా ఏదైనా సేవా టికెట్లు ఉంటుంది. కానీ మన ఆలయము ఇంటింట లలిత పారాయణంలో పూర్తిగా ఆధ్యాత్మిక సేవాభావంతో మన దాతలు, మాతలు, కార్యవర్గ సభ్యులందరూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి ప్రతి శ్రావణ మాసంలో ముప్పై రోజులు జగిత్యాల పట్టణంలో లలితా పారాయణం నిర్వహిస్తున్నటువంటి ఏకైక ఆలయం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం. వారి సన్నిధికి వచ్చి ఆహ్వానం పలసాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ ఇట్లా రాండి, పక్కకి రండి.
జ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల తిరునగముల పరిపాలించే జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే నీ వనమై నివరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. కన్నా చక్కని తల్లికి సూర్య లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళాజ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదాయ శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ లలిత. బంద్ చేయాలి ఒకసారి మధ్యలో సూచన ఇచ్చినప్పుడు లైట్ మీరు చూస్తారమ్మా, అన్ని లైట్స్
పదునాలుగు లోకాలు పాలించు తల్లి పార్వతి, పదునాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి.
మీకోసం బంద్ చేయాలి.
ఉయ్యాల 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 ఉయ్యాల. వైకుంఠధామాల వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలలిత ఉయ్యాల. కామాక్షి మీనాక్షి ఉయ్యాల అందాల లలితమ్మ ఉయ్యాల.
అందుకరికి అయితే కోరుకోండి. మరి అనంతరం మాతలంతా.
ఉంది. మా లలితాదేవి పారాయణము స్వామి అనుగ్రహం ఉంది మా ఇంట్లో అందరు వచ్చిర్రు మంచిగా.
పారాయణము మా అదృష్టము చాలా బాగా జరిగింది.
అందరికీ పాలాభి వందనాలు, పాలాభి వందనాలు అందరికీ, అందరికీ పేరు పేరున పేరున మంచిగా వచ్చిర్రు కష్టపడి.
ఇంతకంటే ఇంతకంటే మాకు ఆ దేవుడు చాలా అదృష్టం, ఇంతకన్నా అదృష్టం ఏం లేదు.
మా ఇల్లు దూరం ఉన్నా కానీ వచ్చిర్రు. ఆ.